నమస్కారం సార్, నా పేరు వేణు అండి, నల్లజర్ల గ్రామం. నేను రీసెంట్గా ఆయిల్ పామ్ ప్లాంటేషన్ వేసానండి జూన్లో. దానిలో ఇప్పటి వరకు ఏ విధమైన అంతర పంట అయితే వేయలేదు నేను. దానికి రైతన్న మీకోసంలో భాగంగా ఆర్ఎస్కే ప్రతినిధి మా ఇంటికి వచ్చారండి. ఆయన వచ్చి ఏదైతే అంతర పంటలు వేయొచ్చో దాని గురించి అరటి వేసుకుంటే మీకు సంవత్సరానికి యాభై నుంచి అరవై వేల రూపాయలు ఆదాయం వస్తుందని చెప్పారు. మేము దానికి ప్రిపేర్ అయ్యి ఉన్నాం. ఇప్పుడే ఆయన చెప్పడం వల్ల ఇక్కడ ఒక రైతును కూడా ఏసీ సక్సెస్ అయిన రైతును కూడా మాకు పరిచయం చేశారు. దాన్ని కూడా మేము ఆయనతో కూడా మాట్లాడితే ఆయన సలహా ఇచ్చారు, వేసుకోవడం వల్ల మనకి యాభై నుంచి అరవై వేలు ఆదాయం వస్తుంది so first year, next year seventy to eighty thousand ఆదాయం వస్తుందని చెప్పి చెప్పారండి. దాన్ని వేసుకోవడానికి మేము ప్రిపేర్ అయ్యి ఉన్నాం. దాంతోపాటు మాకు ఒక చిన్న యూనిట్ కూడా ఉందండి, క్యాజూ ప్రాసెసింగ్ యూనిట్. దానిలో కూడా మేము క్యాజూ ప్రాసెసింగ్ చేస్తుంటామండి. ఇక్కడ
Thank you బా, వెరీ నైస్, గుడ్. ఎంత ఎంత టర్న్ ఓవర్ ఉంది క్యాషు ప్రాసెసింగ్ యూనిట్?
మేము టూ క్రోర్స్ చేస్తామండి.
టూ క్రోర్స్ ఉంది ఎంఎస్ఎంఐ. మీరు మీరు ఎంతమంది దాంట్లో? నువ్వు ఒక్కడేనా?
మా బ్రదరు మా బ్రదరు నేను.
ఇద్దరు కలిసి.
అవును సార్.
పొలం ఎంత ఉంది?
పొలం ఎయిట్ ఎకర్స్ ఉందండి.
Eight acres. ఇప్పుడు ఈ రైతును చూశారు, నీ పేరేంటి?
వేణు అండి.
ఏం చదువుకున్నావు వేణు మీరు?
MCom sir.
మీరు మీ బ్రదరు,
మా brother tenth class sir.
వీళ్ళిద్దరిని చూశారు. ఇదే నేను కోరుకుంటున్నా. ఇప్పుడు ఆయన చేసింది వ్యవసాయ ఆధార పరిశ్రమ పెట్టాడు, ఎంఎస్ఎంఈ పెట్టాడు. జీడిపప్పు వస్తుంది, ఆ జీడిపప్పుని ప్రాసెస్ చేసి తద్వారా ప్యాకింగ్ చేసి అమ్మే పరిస్థితికి వచ్చాడు. రెండు కోట్ల టర్న్ ఓవర్ రీచ్ అయ్యాడు. ఆదాయం ఎంత వస్తుందమ్మా దీంట్లో పర్సంటేజీ ఆదాయం టూ క్రోర్స్లో
Percentage twenty five lakhs అట్లా ఉంటుంది సార్.
ట్వంటీ ఫైవ్ ల్యాక్స్. అంటే దగ్గర దగ్గర మీరు చూస్తే పది పర్సెంట్ పీబీటీ ఉంది, పిఏటి ప్యాట్ అంటే అన్ని పోయి నికర ఆదాయం. ఇక్కడ మీరు రైతులందరూ ఆలోచించాల్సింది ఏంటంటే, ఆయన ఫ్యామిలీ పెట్టుకున్నారు, మీరు కూడా గ్రాడ్యువల్గా నేను కాల్ ఇచ్చాను, వన్ ఫార్మర్ అది వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్, ప్రతి ఇంటికి పారిశ్రామికవేత్త నా స్లోగన్. వినడానికి మీకు అందరికీ ఏదో ఏం చెప్పేస్తాను అనుకుంటారు, కానీ ఇరవై ఐదేళ్లకు మునుపు నేను ఒక మాట చెప్పాను, ఎగ్జాక్ట్గా ముప్పై ఏళ్లకు మునుపు, ఒక ఇంటికి ఒక IT professional రావాలి అన్నాను. చదివించమన్నా పిల్లల్ని, చదివించారు. ఈరోజు ఇరవై ఐదేళ్లలో హైదరాబాద్లో చూసినా విదేశాల్లో చూసినా తెలుగు వాళ్ళు వెళ్ళారు. ఆ దేశం కంటే కూడా అమెరికాలో ఉండే అమెరికన్స్ ఆదాయం అరవై వేల డాలర్లు, మన వాళ్ళ ఆదాయం లక్షా ఇరవై ఐదు వేల డాలర్లు, అంటే డబల్.
ఏ దేశమైనా సరే అదే కనపడుస్తూ ఉంది. నాలెడ్జ్ ఎకానమీకి ఉండే శక్తి అది. ఇప్పుడు నేనిచ్చిన పిలుపు ఏంటంటే, ప్రతి ఒక్క ఇంటికి ఒక పారిశ్రామికవేత్త, రైతు కూడా ఇదే విధంగా ఎంఎస్ఎంఈ పెట్టచ్చు. పారిశ్రామిక ఇప్పుడు రెండు కోట్లు వస్తుంది, అది ఐదు కోట్ల తీసిపోయే మార్గం, దాన్ని పది కోట్లు ఇరవై కోట్లు పెంచుకుంటా పోయే మార్గం వర్కౌట్ చేయాలి. రెండోది, మీకు ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్ పెడుతున్నాం. అంటే ఒక పది మంది రైతులు కలిసి మీరు పండించే పంట మధ్యవర్తులు లేకుండా నేరుగా ఫ్యాక్టరీకి ఇవ్వడం కానీ, లేకపోతే కన్జ్యూమర్కి చేరవేయడం కానీ, లేకుంటే ఎక్స్పోర్ట్ చేయడం కానీ, అది కూడా మీరు చేసుకుంటే మీ ఆదాయం పెరుగుతుంది, రైతులు కూడా పారిశ్రామికవేత్తలయ్యే అవకాశం వస్తుంది. ఒకప్పుడు నేను చెప్పాను, రైతు బిడ్డ రైతు బిడ్డగానే మిగిలిపోకూడదు, రైతు బిడ్డ ఐటీలో రాణించాలని ఆ రోజు చెప్పా, చేసి చూపించాం. ఈరోజు నేను మిమ్మల్ని కోరేది, ఆయన చూసిన తర్వాత నాకు ఆనందం కలిగింది, అందుకే చెప్తున్నా. మీలో చాలామంది ఎంకామ్లు, పిహెచ్డీలు, లేకుంటే అనేక విధాలుగా చదువుకుని ఉన్నారు. వ్యవసాయ ఆధార పరిశ్రమలే కాకుండా ఇంకొక పక్కన సర్వీస్ రంగంలో కూడా ఈరోజు అనేక వినూత్నమైన మార్పులు చూడబోతున్నారు మీరు రాబోయే రోజుల్లో. ఆ వినూత్నమైన మార్పుల్లో మీరు భాగస్వాములు కావాలి. గ్రామ గ్రామాల్లో ఇదే మరి ఆలోచన విధానం పెరగాలి. ఒకరిని చూసి ఒకరు నేర్చుకోవాలి. కొంతమంది ఇన్నోవేటివ్గా ఆలోచించి ముందుకు పోతే మనం ముందుకు వచ్చే పరిస్థితి వస్తుంది. ఇప్పుడే ఒకరు మాట్లాడినప్పుడు చెప్పారు, నేచురల్ ఫార్మింగ్లో వచ్చిన తర్వాత డ్రోన్ పెట్టి డ్రోన్ ద్వారా అవన్నీ స్ప్రే చేయడం, అలాంటివి ఇంకా రాను రాను అనేక మార్పులు వస్తాయి. మీ ఊరికి వచ్చేటప్పుడు ఇది కొంచెం అడ్వాన్స్డ్ గ్రామం, ఇది నాకు ఐడియా ఉంది. అన్ని గ్రామాలు ఈ మాదిరిగా తయారు చేయాలని నా ప్రగాఢమైన ఆకాంక్ష, కోరిక, అది తయారు చేస్తాం. Thank you.